ఇల్లు కట్టే ముందు స్థల పరీక్ష, భూ నిరీక్షణ ఎలా చేయాలి? రైతు ఎలాగైతే ఒక పంట వేసే ముందు ఆ పొలంలో ఉన్న పోషకాల గురించి తెలుసుకొని అందులో ఏ పంట వేస్తే దాంట్లో 3 పువ్వులు 6 కాయల్లాగా ఎక్కువగా పండుతుందో తెలుసుకొని కదా వేస్తాడు. అలాగే మనము ఎల్లకాలం ఉండడానికి ఇల్లు కట్టుకున్నప్పుడు ఆ స్థల పరీక్ష కూడా ఎంతో అవసరం. అంటే అది ఏ రకంగా ఉంది, నేచర్ ఏంటి అనేది చూసుకోవాలి. సైంటిఫిక్గా కూడా మనకు ఆ స్థలము అనేది అకార్డింగ్ టు గవర్నమెంట్ కూడా కొన్ని రూల్స్ పెట్టుకుని ఉంది. జియో లైన్స్ ఎక్కువగా వచ్చినా, అలాగే ఇసుక ప్రాంతాలు కూరుకుపోయే స్వభావం ఉన్నా అసలు మనకు పర్మిషనే దొరకదు. అంటే ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఇవ్వరు. ఎందుకు? అది కూరుకుపోయేదానికి లేదా కూలిపోయేదానికి అవకాశం ఉంది అని అర్థం. ఒకవేళ ఇచ్చినా ఎక్కువ అంతస్తులు ఇవ్వకుండా తక్కువ అంతస్తులకు ఇస్తుంది. సో ఇంత ఇంపార్టెంట్ ఉంటుంది భూ నిరీక్షణ. అలాగే మనం స్థల పరీక్ష చేయడానికని అక్కడ వెళ్ళాం. అక్కడ వెళ్ళాక క్లయింట్ చాలా తెలివైన వాళ్ళు, మన ఆల్రెడీ మన వీడియోలు చూసి 2.5 అడుగు మట్టి తీసేశారు ఆల్రెడీ ముందే. సో ఆ తీసేటప్పుడు ఏం చేస్తాం, ఫస్ట్ స్థల పరీక్షలో ఫస్ట్ చేయవలసింది ఏంటంటే అక్కడ భూ నిరీక్షణలో మొదట మట్టి పరీక్ష చేస్తాం. ఈ తీసేటప్పుడు ఓనర్ కంపల్సరీగా పక్కన ఉంటాడు, చూస్తాడు అందులో ఏమైనా జంతువులవి కానీ మనుషులవి కానీ అవశేషాలు లేదా ఎముకలు ఉన్నాయా అని చూస్తారు. ఉంటే ఏంటి అంటే అక్కడ చంపి పాత పెట్టారని అర్థం. కాబట్టి ఆ నెగిటివిటీ తీయడానికి మళ్ళీ ప్రాసెస్ వేరే ఉంటుంది, అది చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మనము ఇవి చూసుకోవాలి. ఒకవేళ అటువంటి అవశేషాలు కనపడితే, అని అంటే జంతువులవి కావచ్చు లేదా మనుషులవి కావచ్చు, కనపడితే ఏం చేయాలి? మళ్ళీ 2.5 అడుగులు ఇంకా లోపలికి వెళ్ళాలి. లేక అవి ఏమీ కనపడకపోతే 2.5 ఫీట్ సరిపోతుంది. సో ఈ 2-2.5 అడుగులు కిందకి మట్టి ఆల్రెడీ తీసుంటారు. తర్వాత మట్టిని పరీక్ష చేస్తాం. అంటే మట్టి యొక్క స్వభావాన్ని బట్టి చూస్తాం. మనకు 5 రకాల మట్టి స్వభావం ఉంటుంది. ఎరుపు రంగు మట్టి, నలుపు రంగు మట్టి ఉంటుంది, ఇసుక నేలలు ఉంటాయి, తర్వాత సౌడు నేల అని తెలుపు రంగు ఉంటుంది, తర్వాత ఎల్లో కలర్లో కూడా నేలలు ఉంటాయి. మీకు చాలా తక్కువ ఎల్లో రంగు నేలలు కనపడతాయి. నిన్న వెళ్ళినది ఎరుపు రంగుది అన్నట్టు, రెడ్ సాయిల్స్ అన్నట్టు. సో ఈ రకంగా స్థల నిరీక్ష చేయడం అనేది జరిగింది. తర్వాత అక్కడ జియో అనేది చూసుకుంటాం మనం. జియో కానీ ఐఆర్ కానీ యూవి కానీ ఎక్కువగా ఉన్నట్లయితే, ఎలాగైతే మనము రీసెంట్గా కొన్ని కంట్రీస్లో భూకంపాలు చూసాం కదా, అలాగా జియో లైన్స్ ఎక్కువగా ఉంటే భూమికి కంపన శక్తి ఎక్కువగా ఉంటుందంటే కంపిస్తుంది ఎక్కువగా అనేది గుర్తుపెట్టుకోవాలి. అప్పుడు ఏమవుతుంది, స్టెబిలిటీ తగ్గిపోతుంది. కాబట్టి అదొకటి. వెరీ ఫ్యూ లైన్స్, చాలా తక్కువ లైన్స్ వచ్చాయి అక్కడ. ఐఆర్ చూసినట్లయితే ఐఆర్ అనేది జస్ట్ లైక్ రాహు, అంటే మైండ్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది అది. అని అంటే అక్కడ ఉండే వాళ్ళ మానసికంగా వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు, ఫిజికల్గా అంతా ఫిట్ ఉంటారు, కానీ మైండ్ మాత్రము అస్సలు బాగుండదు.
కాబట్టి ఆ రకంగా ఇరిటేషన్కు, స్ట్రెస్కు, డిప్రెషన్కు లో అవుతారు. మానసికమైన ఇబ్బందులు, మానసికమైన జబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి యూవీ చూసుకున్నట్లయితే శారీరకమైన ఇబ్బందులు అవుతాయి. ఇది కేతు అన్నట్టు. ఇదేంటి అని అంటే శారీరకంగా బాడీకి అది డయాబెటీస్ కావచ్చు, బీపీ కావచ్చు, ఇవి ఎక్కువగా ఉన్నప్పుడు శరీరం మీద ఆ ప్రెషర్ అనేది వచ్చి, యూవీ ప్రెషర్ అనేది వచ్చి జబ్బులకు లోనవ్వడం ఉంటుంది. లైఫ్ని ఎంజాయ్ చేయలేరు. ఎప్పుడు కూడా షుగర్ తిందామని అంటే, ఏదైనా స్వీట్లు తిందామంటే షుగర్ ఉంటుంది, ఏదైనా ఉప్పు కారం తిందామంటే బీపీ ఉంటుంది, ఇంకొకటి ఏదన్నా తిందామంటే థైరాయిడ్ ఉంటుంది. అట్లా జబ్బులతోనే ఎక్కువ ఇబ్బంది పడుతుంటారు. సో ఇవి మూడు కంపల్సరీ మనం చూసుకుంటాం. సో అక్కడ దీనికి చూసుకొని ఒక రిపోర్ట్ అనేది రెడీ చేసి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇది ఒక స్థలం పరీక్ష చేసేటప్పుడు కంపల్సరీగా చూసుకోవాల్సింది. అయితే అక్కడ జియో చూడడానికి మనకు కంపల్సరీగా వాటర్ కావాల్సి ఉంటుంది. అక్కడ ఆల్రెడీ బోర్ ఉంది, మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. బోర్ ఉంది కానీ మోటార్ ఇంకా అరేంజ్ చేయలేదు కాబట్టి ఆ వాటర్ తీసుకోలేకపోయాం. కాబట్టి అప్పుడు ఏం చేయాలంటే ఇటుపక్క ఎదురుకు కానీ పక్కన కానీ 5 ఇళ్ళు మధ్యలో మనం ఎక్కడైనా వాళ్ళ గ్రౌండ్ వాటర్ తీసుకోవచ్చు. గ్రౌండ్ వాటర్ తీసుకుంటే మనము ఏం చూస్తామంటే జియో అంటే అక్కడ లక్షణాలు మనకు తెలుస్తాయి. రాయలసీమ నీరు తాగితే రాయలసీమ గుణాలు వస్తాయి, తెలంగాణ నీరు తాగితే తెలంగాణ బుద్ధులు వస్తాయి. ఆ రకంగా ఏ ఏరియా నీళ్ళు తాగితే ఆ ఏరియా క్యారెక్టర్స్ వస్తాయి అనేది మనకు చరిత్ర చెబుతున్న నిజం. కాబట్టి ఇది ఈ రకంగా అక్కడ నీళ్లు మనం తీసుకొని చెక్ చేస్తే ఆ భూమి గుణం బయటపడిపోతుంది. కాబట్టి ఆ భూమి గుణము ప్రేరేపితంగా ఉందా అంటే ఉగ్ర రూపంగా ఉందా, అటువంటి చోట ఉన్న వాళ్ళందరూ కూడా ఎగ్జైటెడ్గా ఉంటారు, ఆలోచించకుండా యాక్షన్ తీసుకుంటారు. అలాగా ఉందా, శాంతియుతంగా ఉందా, లేదా మినిమలైజ్డ్ ఉందా అని అంటే అవసరమైనప్పుడు ఎనర్జీ ఉంటుంది. అంటే మనిషికి కోపం కానీ ఎమోషన్స్ కానీ ఇవి అవసరం ఉన్నప్పుడు వాడుకుంటారు, తర్వాత నార్మల్ స్టేజ్కి వస్తారు. ఎప్పుడు కూడా హార్మోనీ అంటాం మనం, ఆ రకంగా ఉంది అనేది మనకు తెలిసిపోతుంది. సో ఈ టెస్ట్లు అనేది చేయడం జరిగింది. దీనికి ఏంటి, పక్కనున్న వాళ్ళ నీరు తీసుకొని మనం చెక్ చేయడం జరిగింది. ఒకవేళ చుట్టుపక్కల ఎవరు నీళ్లు లేకపోతే అప్పుడు మనం ఎలా చేస్తాము? Very simple. ఏం చేస్తామంటే ఒక మినరల్ వాటర్ బాటిల్ తీసుకుని భూమి లోపులోకి పాతి పెట్టేస్తాం. ఎన్ని రోజుల వరకు? మినిమం 4 to 5 days పాతి పెడితే భూమి గుణాలు మనకు నీటిలోకి ట్రాన్స్ఫర్ అవుతాయి. నీరు మీకు చెప్తాను, భూమి మీద ఉన్నటువంటి అమృతము అద్భుతం. ఎందుకనంటే నీరు అనేది మీకు తెలుసా, నీరు శక్తిని గ్రహిస్తుంది, శక్తిని ఇస్తుంది, శక్తిని వాహకంగా పనిచేస్తుంది. మీరు సినిమాల్లో చూసే ఉంటారు, పురాణాల్లో చదివే ఉంటారు. ఒక ఋషి ఎవరైనా కోపం వస్తే ఏం చేస్తాడు? వెంటనే పక్కన కమండలము, తర్వాత నీళ్లు తీసుకుంటాడు. తీసుకొని కమండలం పక్కన ఉన్నటువంటి మరచెంబు ఉంటుంది, దాన్ని తీసుకొని నీళ్ళు తీసుకొని మంత్రం చదివి వేసేస్తాడు, అంతే. వెంటనే మంత్రం అంటే ఆయన యొక్క శక్తిని నీటి రూపంలో ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు. అది శాపం కావచ్చు, అది ఆశీస్సులు కావచ్చు, ఏమైనా కావచ్చు. సో వాళ్ళు ఎప్పుడు నీళ్లు పెట్టుకొని తిరుగుతూ ఉంటారు, ఎందుకంటే నీటికి ఆ గుణం ఉంది, ఆ బలం ఉంది. అందుకే జియో కంపల్సరీగా అక్కడ ఉన్న నీరు చూసుకోవాలి.
కాబట్టి చుట్టుపక్కల ఉంటే బోర్ వాటర్ తీసుకుంటాము, లేకపోతే అక్కడ ఉన్నటువంటి భూమిలో పాతిపెట్టిన నీటికి ఆ లక్షణాలు ఆపాదించబడతాయి. అప్పుడు దాన్ని మనం చెక్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఎప్పుడైనా ఇల్లు కట్టుకున్నప్పుడు డెఫినెట్గా ఈ ఎనర్జీస్ లెవెల్స్ అన్ని చెక్ చేసుకొని మీరు వాస్తు ప్రకారం ఇల్లు కట్టుకున్నట్లయితే ఆ ఇల్లు కాదా సదా స్వర్గంగా మారుతుందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ వీడియో మీకు డెఫినెట్గా నచ్చే ఉంటుంది. ఇలా ఇన్ఫర్మేషన్ వచ్చే వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోను 10 మందికి ఫార్వర్డ్ చేయండి. అలాగే ఇప్పుడున్న పరిస్థితుల్లో దేశం తీవ్రవాదానికి వ్యతిరేకంగా పోరాడుతుంది. వాళ్ళందరికీ కూడా కుల మతాలకు అలాగే జాతికి అతీతంగా అందరం ఏకమయ్యి మనము గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి సపోర్ట్ చేయవలసిన అవసరం ఉంది. ఆర్మీ వాళ్ళు బయట తీవ్రవాదులతో పోరాడుతున్నారు దేశం బయట. మన దేశం లోపల కూడా పాకిస్తాన్ ప్రేమికులు అనే తీవ్రవాదులు ఉన్నారు, వాళ్ళతో కూడా మనం పోరాడాల్సిన అవసరం ఉంది. వాళ్ళల్లో కలుగు లోపల దాక్కున్నట్టయితే వాళ్ళని కూడా తీసి గవర్నమెంట్కు పట్టించాలి. సో మనం అందరం కూడా సపోర్ట్ చేద్దాం. వీలైనంత త్వరగా ఈ పరిస్థితులన్నింటినీ కూడా, అంటే ఎవరైతే అటాక్ చేస్తారో ఆ తీవ్రవాదులను పట్టుకుని గవర్నమెంట్ శిక్షించాలని, తొందరగా వాళ్ళను సరైన అంటే దేశం యావత్తు కూడా తృప్తి పడే శిక్ష వేయాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.